హాయ్, హలో, నమస్తే టు ఆల్. వాణీ సప్తశృంగి మాత. ఈ ఆలయం అమ్మవారి 51 శక్తిపీఠాల్లో ఒకటి. పురాణాల కథనం ప్రకారం సతీదేవి కుడి చెయ్యి పడింది ఇక్కడ. ఈ ఆలయం మహారాష్ట్రలోని నాసిక్కి 90 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ దివ్యక్షేత్రం సహ్యాద్రి పర్వత శ్రేణిలో కొలువై ఉన్నదండి ఒక కొండపైన. ఈ గుడికి చేరుకోవాలంటే 500 పైగా మెట్లు ఉన్నాయండి. మెట్ల మార్గం ఎక్కలేని వాళ్ళకి రోప్ వే అవైలబిలిటీ ఉంది. రోప్ వే కూడా భలే బాగుంటుందండి. అది మామూలు రోప్ వేలా ఉండదు. మీకు ముందు వీడియోలో చూపిస్తాను. చిన్నపాటి ట్రైన్ కంపార్ట్మెంట్ లాగా ఉంటుంది రోప్ వే, ట్రాక్ ఉంటుంది. డౌన్ నుంచి కొండపైకి చిన్న ట్రైన్ వెళ్తున్నట్టు ఉంటుందండి. సప్త అంటే 7, శృంగి అంటే శిఖరం. ఈ అమ్మవారు 7 శిఖరాలపైన కొలువై ఉన్నది. ఆలయం దగ్గరికి చేరాక అక్కడ నుంచి సిటీ వ్యూస్ చూస్తే చాలా బాగుంటాయండి. ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ఆలయ పరిసర ప్రాంతాలన్నీ. ఆలయం పైనుంచి దర్శనం అయిపోయాక తీసిన వీడియో, పైన వ్యూస్ చూస్తున్నారు కదా. కొండపై నుంచి సిటీ వ్యూస్ చూసారా ఎంత బాగున్నాయో. కొండపైన టెంపుల్ రినోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ చూసారా, కేబుల్ కార్ కొండపైకి వస్తుంది. ఇదేనండి చిన్న సైజు ట్రైన్ కంపార్ట్మెంట్ లాగా ఉంటుంది. ఈ కేబుల్ కారు పైకి వెళుతుంటే కొండపై నుంచి నగరం అంతా దృశ్యాలు ఎంతో సుందరంగా కనబడుతున్నాయి. వ్యూస్ అయితే చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. క్లైమేట్ కూడా చాలా మబ్బు మబ్బుగా ఉందేమో, వ్యూస్ అసలు సూపర్బ్ ఉన్నాయి.
ఈ ఆలయ దర్శనానికి వెళ్ళేవారు ఈ కేబుల్ కార్ జర్నీ మిస్ చేసుకోవద్దు. అట్లీస్ట్ ఒకవైపు అయినా కేబుల్ కార్లో వెళ్ళి వచ్చేటప్పుడు మెట్ల మించి రావచ్చు. ఈ కేబుల్ కార్ జర్నీ అయితే మాత్రం చాలా థ్రిల్లింగ్గా ఉంది. మా అదృష్టం కొద్దీ ఆలయంలో అయితే అంత రష్ లేదు. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ అమ్మవారిని గమనించినట్లయితే 18 చేతులతో 18 ఆయుధాలను ధరించి తలని ఒక పక్కకి వంచి భక్తుల కోరికలను వింటున్నట్లుగా మనకి దర్శనమిస్తుందండి. ఈమె స్వయంభూ. ఆమెను చూడగానే ఆదిపరాశక్తే దర్శనమిస్తుందా అనిపిస్తుందండి. అమ్మవారు ఎల్లప్పుడూ సింధూర వర్ణంలోనే దర్శనమిస్తారు. మీకు ఇప్పుడు కనిపిస్తున్నదే మెట్ల మార్గం. ఇది అమ్మవారి గుడి గోపురం. ఈ అమ్మని చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. మాతను అలా చూస్తూనే ఉంటాము. ఈ సప్తశృంగి మాతను దర్శించుకొని మన మనసులోని కోరికలను అమ్మకు విన్నవించుకుంటే తప్పక నెరవేరుస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇంకా ఇక్కడ శ్రీరామనవమి మొదలుకొని చైత్ర శుద్ధ పౌర్ణమి వరకు కూడా అమ్మవారికి ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది రోప్ వే ట్రాక్. ఇక్కడ కొండ క్రిందనైతే దేవస్థానం వారిదే పెద్ద షాపింగ్ కాంప్లెక్స్, మల్టీప్లెక్స్ లాగా హోటల్స్, రెస్టారెంట్లు, షాపింగ్ కాంప్లెక్స్లు చాలా బాగా కట్టారండి. చూస్తున్నారు కదా, ఇంకా అన్ని పనులు ముగించుకొని షాపింగ్ మొదలు పెట్టేశాను. ఒకటి కాదు, రెండు కాదు, జ్యువెలరీ దగ్గర నుంచి, చీరల దగ్గర నుంచి, దేవుడి బొమ్మల వరకు, దేవుడి పూజా సామాగ్రిల వరకు అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
కలెక్షన్ అయితే అదిరిందండి. ప్రతి వస్తువు కూడా ఎన్నో వెరైటీస్, మల్టిపుల్ కలెక్షన్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంకా దర్శనము, షాపింగు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఆకలి మొదలైంది. కాస్త టిఫిన్ తినడానికి రెస్టారెంట్కి వచ్చి ఆర్డర్ ఇచ్చేసాము. అమ్మో, కడుపులో ఎలకలు పరిగెట్టేస్తున్నాయి. కడుపులో కాస్త ఏదో ఒకటి పడేసి మిగిలిన కార్యక్రమం చూసుకోవాలి. ఈ టూర్లకు వచ్చినప్పుడు వేళకు తినాలంటే కుదరదు కదా, అది అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు ఏది కనబడితే, టైం దొరికిందంటే కాస్త కడుపులో వేసేసుకుంటే మిగిలినవన్నీ చూడడానికి ఓపిక వచ్చేస్తుంది. గుడి మెయింటెనెన్స్ సిస్టమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఈ గుడి దర్శనంతో మా యాత్ర ఈరోజు పరిసమాప్తమైంది. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.